ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ మాజీ మంత్రి రాజీనామా, తీవ్ర టెన్షన్లో మాజీ సీఎం కేసీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయలేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి మరో ఎదురు దెబ్బ తగిలనుంది. వరుస పార్టీ నుంచి నేతలు వెళ్ళిపోతున్నారు. వేళ మరో ముఖ్య నేత కూడా బీఆర్ఎస్ కు వదిలి వెళ్ళనున్నారని తెలుస్తుంది. మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వెళ్తున్నట్లు తెలుస్తుంది. ఎమ్మెల్యే పెద్దిరెడ్డి సుదర్శన్ రెడ్డి ద్వారా ఇంద్రకరణ్ రెడ్డితో కాంగ్రెస్ అధిష్టానం మంతనాలు జరుపుతుందని సమాచారం. నిన్న ఇంద్రకరణ్ రెడ్డి పెద్దన్న చనిపోవడంతో పరామర్శించడానికి వచ్చే సుదర్శన్ రెడ్డి ఆ సమయంలో కాంగ్రెస్ లో చేరికపై చర్చలు జరిపినట్లు కూడా సమాచారం. దీనికి ఇంద్రకరణ్ రెడ్డి సానుకూలంగా స్పందించారని, కాంగ్రెస్ లో చేరేందుకు ఆయన అంగీకరించినట్లు సన్నిహితులు చెబుతున్నారు. కాంగ్రెస్ లో ఎప్పుడు చేరేది త్వరలోనే ప్రకటిస్తారని అంటున్నారు. ఇప్పటికే సన్నిహితుల్లో ద్వితీయ శ్రేణి నాయకులతో సమావేశం ఇంద్రకరణ్ రెడ్డి కాంగ్రెస్ లో చేరిక గురించి చర్చించారని తెలుస్తుంది. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు సార్లు మంత్రిగా పనిచేసినటువంటి ఇంద్రకరణ్ రెడ్డి పార్టీ మార్పుపై ఇంద్రకరణ్ రెడ్డి త్వరలోనే ప్రకటన చేయనున్నారని తెలుస్తుంది. మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో బీఎస్పీ అభ్యర్థిగా హరీష్ రావు పదివేల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. పద్నాలుగో లోక్సభలో అడుగుపెట్టారు ఇంద్రకరణ్ రెడ్డి. ఆ తర్వాత డిఆర్ఎస్ లో అనగా చేరారన్నమాట. పంతొమ్మిది వందల ఎనభై నుంచి క్రియాశీల రాజకీయాలు కొనసాగుతున్న ఇంద్రకరణ్ రెడ్డి ఈ రకంగా ముందుకైతే వెళ్తూ ప్రస్తావన అయితే ఏ రకంగా పోటీ చేశారు ఇక్కడ క్లియర్ ఇచ్చారన్నమాట. సో మొత్తానికి తెలంగాణలో కీలక నేత ఇక కాంగ్రెస్ లోకి వెళ్ళబోతున్నారంటూ సానుకూలంగా దీనికి సంబంధించి త్వరలోనే చర్చ నడుస్తుందన్నమాట. రాజకీయ రంగా మరి పెద్ద దుమారం నడుస్తుంది.